పల్నాడు జిల్లా గురజాల వైసీపీలో విభేదాలు భగ్గుమన్నవి. ఒకవైపు స్థానిక శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి వర్గం, మరోపక్క ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ జంగా కృష్ణమూర్తి వర్గాల మధ్య విభేదాలు వచ్చాయి.
గురజాల నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జిగా జంగా కృష్ణమూర్తిని నియమించాలని జంగా కృష్ణమూర్తి అనుచరులు ఆత్మీయ సమావేశం దాచేపల్లిలో ఈరోజు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి పాల్గొనడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న అధిష్టానం జంగా కృష్ణమూర్తిని పార్టీ కేంద్ర కార్యాలయానికి రావాలని ఫోన్ ద్వారా తెలియజేసినట్లు ఆత్మీయ సమావేశంలో జంగా కృష్ణమూర్తి తెలియజేశారు. సమావేశంలో ఉన్న జంగా కృష్ణమూర్తి కార్యకర్తలందరినీ సమన్వయం పాటించాలని అధిష్టానం నుంచి పిలుపు రావడంతో సమావేశం క్యాన్సిల్ చేసి తాడేపల్లి బయలుదేరిన జంగా కృష్ణమూర్తి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం మనందరం కూడా ఎంతో కష్టపడ్డాం. ఈ రోజున నియోజకవర్గ పరిస్థితుల రీత్యా ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు తలంపుతోని మీ అందరి యొక్క అభిప్రాయంతో మీరందరూ కూడా ఆత్మీయ సమావేశం దాచేపల్లి మండల సమావేశం సంబంధించి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు, కార్యకర్తలు. ఇప్పుడే నాకు ఒక పది నిమిషాల క్రితం ఫోన్ రావడం జరిగింది. మరి ఏం జరిగిందో తెలియదు, కానీ అధిష్టాన వర్గం సమావేశాన్ని మీరు పోస్ట్పోన్ చేసుకొని హెడ్ ఆఫీస్ రమ్మని నన్ను పిలవటం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఈ సమావేశాన్ని అధిష్టానం యొక్క ఆదేశాల మేరకు, మరో విధంగా వారి యొక్క పిలుపు మేరకు తప్పనిసరిగా ఈ సమావేశాన్ని మనం విరమించుకుందాం. అవసరాన్ని బట్టి, అధిష్టానం యొక్క ఆదేశాలను బట్టి తర్వాత సమావేశాలు కానీ తర్వాత పరిస్థితులు కూడా మనం అందరం కూడా మాట్లాడుకుందాం అన్నట్టు ఆలోచన చేస్తూ మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా పెంచి సుఖశాంతులతోనే అభద్రతా భావం లేకుండా జీవనం కొనసాగించాలన్న ఆశయం, నా ఆలోచన. అందుకని దయవుంచి మీరు అన్యదా భావించొద్దు. అధిష్టానం యొక్క పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది.